హాయ్ ఫ్రెండ్స్, మన జీవితం మన ఆలోచనల ప్రతిబింబం. నెగిటివ్ ఆలోచనలు మనల్ని కిందికి లాగుతాయి, కానీ పాజిటివ్ ఆలోచనలు మనలో దాగి ఉన్న అసలైన శక్తిని వెలికి తీస్తాయి. ఇవాళ మనం నార్మన్ విన్సెంట్ పీలే రాసిన the power of positive thinking పుస్తకం నుండి 8 అద్భుతమైన సూత్రాలు తెలుసుకుందాం. ఇవి మీ జీవితాన్ని కొత్త దిశగా నడిపిస్తాయి. నెంబర్ 1, మీపై నమ్మకం పెట్టుకోండి. విజయం మొదలవుతుంది. నేను చేయగలను అనే చిన్న నమ్మకం నుండి. చాలామంది ప్రతిరోజు తమను తాము తక్కువ చేసుకుంటూ బ్రతుకుతారు. కానీ మీరు మీ మీద నమ్మకం పెట్టుకున్న క్షణం నుంచే మీలో ఒక కొత్త శక్తి ఉత్పన్నమవుతుంది. నమ్మకం అంటే గర్వం కాదు, అది నేను కూడా సాధించగలను అనే లోతైన నిశ్చయం. పాయింట్ నెంబర్ 2, పాజిటివ్ ఆలోచనలు పెంచుకోండి. మన మెదడు ఒక తోట లాంటిది. మీరు నెగిటివ్ సీడ్స్ వేసుకుంటే భయం, అనుమానం, అసూయ ఇవే మొలుస్తాయి. కానీ మీరు పాజిటివ్ ఆలోచనలు నాటితే ధైర్యం, విశ్వాసం, ఆనందం అవే పెరుగుతాయి. ప్రతి ఉదయం మీకు మీరు చెప్పుకోండి, ఈరోజు మంచి జరుగుతుంది. అప్పుడు మీ రోజు కూడా వెలుగుతో నిండిపోతుంది. Point number 3, prayer and spiritual strength. Norman Vincent Peale చెప్తారు, ప్రార్థన అంటే కేవలం మాటలు కాదు, అది ఒక ఆత్మశక్తి. మన సమస్యలు మనకన్నా పెద్దవుగా అనిపించినప్పుడు దేవునితో మాట్లాడటం మనలో ఒక కొత్త శాంతిని తెస్తుంది. ప్రేయర్ మనలో ధైర్యాన్ని, శక్తిని, దిశను ఇస్తుంది. పాయింట్ నెంబర్ 4, ఫియర్ని జయించండి. భయం అంటే మన మనసు సృష్టించుకున్న ఒక గొలుసు. అది మనల్ని బంధిస్తుంది. పాజిటివ్ థింకింగ్ అనేది ఆ గొలుసును విరిచే కత్తి. మీరు భయపడినప్పుడల్లా ఆలోచించండి, ఈ పరిస్థితిని నేను గెలవగలను. భయం కరిగిపోతుంది, ధైర్యం పుడుతుంది. ఇకపోతే పాయింట్ నెంబర్ 5, కృతజ్ఞత, గ్రాటిట్యూడ్. మన దగ్గర లేని దానికోసం బాధపడటం బదులు ఉన్నదానికి కృతజ్ఞత చెప్పడం మనసుని ప్రశాంతం చేస్తుంది. ప్రతిరోజు రాత్రి పడుకునే ముందు 3 మంచి విషయాలు గుర్తు చేసుకోండి. కృతజ్ఞత కలిగిన హృదయం ఎప్పుడు వెలుగుతో నిండిపోతుంది. అది మనసుని బలంగా చేస్తుంది. Point number 6, success visualization. మీరు సాధించాలనుకున్నది ముందుగానే మీ మనసులో చూడండి. మనసు మనం ఊహించిన చిత్రాలు మన జీవితాన్ని నిర్మిస్తాయి. విజయాన్ని రోజు ఊహించండి. నేను అది సాధించాను అని చూడండి. ఒకరోజు ఆ దృశ్యం వాస్తవమవుతుంది. పాయింట్ నెంబర్ 7, సరైన వ్యక్తులతో కలవండి. మన చుట్టూ ఎలాంటి వారున్నారో మన జీవితం కూడా అలాగే మారుతుంది. నెగిటివ్ వ్యక్తులు మీ కలలను కిందికి లాగుతారు, కానీ పాజిటివ్ వ్యక్తులు మీలోని శక్తిని వెలికి తీస్తారు. కాబట్టి మీ చుట్టూ ఆశ నింపే, ప్రోత్సహించే వారితో కలిసి ఉండండి. ఇకపోతే last point 8, never give up. హోప్ని వదలొద్దు. ప్రతి మనిషి జీవితంలో కష్టాలు వస్తాయి, కానీ పాజిటివ్ మైండ్ సెట్ ఉన్నవారు ఒక్కసారి కూడా వెనక్కి తగ్గరు. ఎన్ని అడ్డంకులు వచ్చినా ఇది కూడా దాటిపోతుంది అని నమ్మకంతో ముందుకు వెళ్తారు. హోప్ అనేది చీకట్లో ఒక చిన్న దీపం. ఆ దీపం నిలబడితే గెలుపు మీదే. Friends, believe in yourself, think positive, pray, overcome fear, be grateful, visualize success.
Surround with positivity, never give up. ఈ 8 సూత్రాలు మీ జీవితానికి మార్గదర్శకాలు. గుర్తుంచుకోండి, మీ ఆలోచనలే మీ భవిష్యత్తు. కాబట్టి ఎప్పుడు పాజిటివ్గా ఆలోచించండి, గెలుపు మీ వెంటే ఉంటుంది. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.